కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ముప్పైదవ వార్డు దత్తాత్రేయ నగర్లోని దత్తాత్రేయ జయంతిని సందర్భంగా పీఠాధిపతులు మధుస్వామి ఆధ్వర్యంలో యజ్ఞ హోమాలు, సత్యనారాయణ వ్రతం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దత్త పీఠాధిపతులు మధుస్వామి మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాలుగా దత్తాత్రేయ జయంతిని పురస్కరించుకుని ఆలయంలో యజ్ఞం, హోమం, సత్యనారాయణ వ్రతం, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరారెడ్డి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణస్వామి, పోచయ్య స్వామి, సాయిల స్వామి, నరసింహుల స్వామి, నరేంద్ర స్వామి, రాజు పాటిల్, లింగరావు, కృపాజీరావు, శ్రీరామ్ నారాయణ, రాజగౌడ్ స్వామి, శ్రీకాంత్ స్వామి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక్కొక్కరు మెల్లగా.
దత్తాత్రేయ స్వామికి విశేషంగా పల్లకి సేవ, భజన భజన కార్యక్రమము ఇవి కూడా. తర్వాత ఈ యొక్క శ్రీ దత్తాత్రేయ స్వామి మందిరంలో దత్తాత్రేయ స్వామికి విశేషంగా పంచామృతాలతో అభిషేకం చేయడం జరిగింది. అలాగే దత్తాత్రేయ స్వామికి హవనం యజ్ఞం చేయడం జరిగింది. తదుపరి అనగాది వ్రతం చేయడం జరిగింది. సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరిగింది. తర్వాత ఈ యొక్క కార్యక్రమాలకు ఎమ్మెల్యే రమణారెడ్డి గారు కూడా వచ్చి దత్తుని యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. తర్వాత భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం, భోజనాలు కూడా చేయడం జరిగింది. తొట్టెల మహోత్సవము, సాయంకాలం పల్లకి సేవ, దత్తునికి భజన కార్యక్రమము, ఇవి కూడా ప్రతి దత్త జయంతికి చేయడం జరుగుతుంది.